Puducherry సమీపంలో తీరం దాటిన fengal తుఫాన్ పుదుచ్చేరి, తమిళనాడుపై పంజా విసిరింది. ముఖ్యంగా చెన్నై నగరాన్ని అతలాకుతలం చేస్తోంది. తుఫాన్ ఎఫెక్ట్ తో తమిళనాడు వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. చెన్నైలో కనీసం 53 రోడ్లు నీట మునిగిపోయాయి. నిన్న రాత్రి fengal తుఫాన్ పుదుచ్చేరి, తమిళనాడు తీరాల మధ్య కారైకాల్, మహాబలిపురం సమీపంలో తీరం దాటింది. ఆ సమయంలో గంటకు 90 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీశాయి. తుఫాను నేపథ్యంలో తమిళనాడు వ్యాప్తంగా భీకర వర్షం కురుస్తుంది. దీంతో చెన్నై ఎయిర్పోర్టును మూసేశారు. నిన్న మొత్తం 226 ఫ్లైట్లతో పాటు పలు ట్రైన్లు రద్దు చేశారు. కొన్నింటిని రీషెడ్యూల్ చేశారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కావటంతో ప్రజలు, జనజీవనం మొత్తం అక్కడ స్తంభించిపోయింది. ఇవాళ కూడా తమిళనాడులో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. చెన్నైలోని Demellows road, Perambur high road, Pulianthope high రోడ్లపై మోకాలు లోతు వరద నీరు వచ్చి చేరింది. స్టీఫెన్సన్ రోడ్డు, అదేవిధంగా పట్టాలం, గాంధీనగర్, గణేశాపురం ఏరియాల్లో నడుములోతు వరద నీరుంది. మరోవైపు చెన్నైలో తుఫాను కారణంగా ముగ్గురు వ్యక్తులు మరణించారు. తుఫాను ఎదుర్కోవటానికి ముందు జాగ్రత్తలపై సీఎం ఎంకే స్టాలిన్ సమీక్ష నిర్వహించారు. చెన్నైలో పరిస్థితుల్ని సమీక్షించిన డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ వరద నీటిని ఎత్తిపోయటానికి 1700 మంది కార్మికులను గ్రేటర్ చెన్నై కార్పొరేషన్ పనిలో పెట్టిందని వివరించారు. మనం చూడొచ్చు 10TV screen మీద ఎక్స్క్లూజివ్ విజువల్స్ ని చూస్తున్నాం. పుదుచ్చేరికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చు. పుదుచ్చేరి సమీపంలో fengal తుఫాన్ తీరం దాటింది. పుదుచ్చేరి, తమిళనాడుపై పంజాబ్ ఇస్తుంది. మనం చూడొచ్చు రోడ్లు మొత్తం నదుల్ని తలపిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. ఎక్కడి వాళ్ళు అక్కడే వారి వారి ఇళ్లలో ఉండిపోయారు. ఆ నీటినంతా అక్కడ నుంచి పంపించేందుకు అధికారులు వైపు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా చెన్నై నగరాన్ని అతలాకుతలం చేస్తుంది ఈ తుఫాన్. తుఫాన్ ఎఫెక్ట్ తో తమిళనాడు వ్యాప్తంగా భారీగా ఓవైపు వర్షాలు కురుస్తున్నాయి. చెన్నైలో కనీసం 53 రోడ్లు మొత్తం నీట మునిగిపోయాయి. నిన్న రాత్రి fengal తుఫాన్ పుదుచ్చేరి, తమిళనాడు తీరాల మధ్య కారైకల్ దగ్గర తీరం దాటింది. మనం చూడొచ్చు విజువల్స్ లో ఓవైపు తుఫాను బీభత్సం సృష్టించింది, మరోవైపు ఈదురుగాలులు కూడా వస్తున్నాయి. రోడ్లు నదుల్ని తలపిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రస్తుతం షాపులు కూడా నీట మునిగిపోయాయి. జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. బయటకు రావాలంటే నడుంలోతు నీటిలో వాళ్ళు బయటకు రావాల్సిన సిచ్యువేషన్ కనబడుతోంది. మనం ఎక్స్క్లూజివ్ గా డ్రోన్ విజువల్స్ ని చూస్తున్నాం. పుదుచ్చేరి డ్రోన్ విజువల్స్ ని మనం చూడొచ్చు. వారు అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్న దృశ్యాలు కూడా మనకు కనబడుతున్నాయి. రోడ్లు మొత్తం నదుల్ని తలపిస్తున్న దృశ్యాన్ని మనం 10TV screen మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. మొత్తంగా మనం చూసినట్లయితే తుఫాన్ నేపథ్యంలో తమిళనాడు వ్యాప్తంగా భీకర వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చెన్నై ఎయిర్పోర్ట్ ను కూడా మూసివేశారు. నిన్న మొత్తం 226 ఫ్లైట్లతో పాటు కొన్ని ట్రైన్స్ ని కూడా రద్దు చేశారు. మనం చూస్తున్నాం 10TV screen మీద తుఫాన్ కి సంబంధించిన విజువల్స్ ని చూస్తున్నాం. ఓవైపు భారీగా ఈదురుగాలులు వీస్తున్నాయి, మరోవైపు వర్షం పడుతుంది. రోడ్లు మొత్తం నదుల్ని తలపిస్తున్న విజువల్స్ మనం చూడొచ్చు 10TV screen మీద ఎక్స్క్లూజివ్ గా. జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. పాఠశాలలన్నింటినీ మూసివేశారు. కళాశాలలన్నింటి కూడా సెలవు ఇవ్వడం జరిగింది. బయటకు రావాలంటే వచ్చే పరిస్థితి మనకు కనిపించట్లేదు. నడుం లోతు నీటిలో బయటకు వస్తున్నారు కొంతమంది ప్రజలు. మనం చూడొచ్చు ఎక్కడికక్కడ వారి వారి పనులన్నీ కూడా నిలిచిపోయాయి. పుదుచ్చేరి సమీపంలో తీరం దాటిన fengal తుఫాన్ ప్రభావం ఏపీపై కూడా పడింది. fengal effect తో ఇవాళ దక్షిణ కోస్తా, రాయలసీమలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య జిల్లాల్లో భారీగా వర్షాలు పడే అవకాశం ఉందని, ఇక కోస్తాంధ్రాలో అక్కడక్కడ సాధారణ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలోనూ fengal తుఫాన్ ప్రభావం చూపుతోంది. దక్షిణ తీర ప్రాంతాలు, రాయలసీమ జిల్లాల్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఇవాళ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. పలు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. తుఫాను ప్రభావంతో ఏపీలోని నెల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు ఎవ్వరూ కూడా వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. అధికారులంతా అప్రమత్తంగా ఉండి అందుబాటులో ఉండాలంటూ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. నిన్నటి నుంచి కురుస్తున్న వర్షానికి నగరంలోని పలు కాలనీల్లో వర్షపు నీరు చేరింది. ముత్తుకూరు, ఇందుకూరిపేట, విడవలూరు, కొడవలూరు సహా పలు ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడుతున్నాయి.
Vizianagaram జిల్లాలోనూ fengal effect కనబడుతుంది క్లియర్ గా. తుఫాను తీవ్రతతో విజయనగరం జిల్లాలో వానలు దంచి కొడుతున్నాయి. గజపతి నగరం, మెంటాడ, బొంబపల్లి, దత్తిరాజేరు మండలాల్లో వర్షాలు పడుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో పలు చోట్ల వరి పంటలు తడిసి ముద్దయ్యాయి. తిరుమలలోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుండటంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తిరుమల మొత్తం పొగమంచు దట్టంగా కమ్మేయటంతో చలి తీవ్రత కూడా పెరిగింది. ఇక ఏపీలో fengal తుఫాన్ ఎఫెక్ట్ కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. మా ప్రతినిధులు అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. విశాఖ నుంచి మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. అదేవిధంగా తిరుపతి నుంచి మా ప్రతినిధి మురళి అందిస్తారు. ముందుగా విశాఖ వెళ్దాం. విక్రమ్, fengal తుఫాన్ ఎఫెక్ట్ విశాఖపై ఎలా ఉంది? అధికారులు ఏం చెప్తున్నారు?
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి fengal తుఫాను నిన్న రాత్రి 10:30 11:30 గంటల సమీపంలో తీరం దాటింది. తమిళనాడులో ఉన్నటువంటి పుదుచ్చేరి తీరానికి అత్యంత సమీపంలో ఈ fengal తుఫాను తీరం దాటినప్పటికీ కూడా ఇటు తమిళనాడు రాష్ట్రానికి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఇంకా ముప్పు కొనసాగుతూనే ఉంది. ఏదైతే తుఫాను తీరం దాటుతున్న తర్వాత కాస్త తీవ్ర వాయుగుండంగా బలహీనపడి ప్రస్తుతం కొనసాగుతుంది. దీని ప్రభావం కారణంగా కూడా ఇటు ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాలు, కోస్తా జిల్లాల్లో కూడా ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల జల్లులతో కూడిన వర్షాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నెల్లూరు, చిత్తూరు, తిరుపతి రాష్ట్రానికి సంబంధించి కూడా రెడ్ అలర్ట్, భారీ వర్షాలు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఏదైతే ఈ తుఫాను కారణంగా కూడా విశాఖపట్నంలో చాలా నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి ఉంది. వర్షాలు మొన్నటి నుంచి కూడా కురుస్తున్న నేపథ్యంలో వాతావరణం అనుకూలించక విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ప్రయాణించాల్సినటువంటి పలు విమాన సర్వీసులు కూడా పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే విశాఖపట్నం నుంచి చెన్నైకి, హైదరాబాద్కి, అదేవిధంగా తిరుపతికి వెళ్లాల్సిన ఫ్లైట్లో నిన్న రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అటు తమిళనాడులో కూడా పూర్తిగా ఎయిర్పోర్ట్ను మూసేసినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 220 పైగా కూడా సర్వీసులు చెన్నై నుంచి వెళ్లాల్సినవి రావాల్సినవి కూడా పూర్తిగా రద్దు అయ్యాయి. ఈ రకంగా కూడా ఈ తుఫాన్ ప్రభావం చాలా తీవ్రంగా చూపించినటువంటి పరిస్థితి ఉంది. అటు నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరులో కూడా ఎడతెరిపి లేకుండా కుండపోతగా కురిసిన వర్షాల కారణంగా కూడా స్వర్ణముఖి వంటి నదులు అన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ కూడా ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే తక్షణమే చర్యలు తీసుకోవడానికి సంబంధించి అధికార యంత్రాంగాన్ని సన్నద్ధం చేయడం జరిగింది. అయితే బలమైనటువంటి ఈదురుగాలులు వీసిన నేపథ్యంలో పలు చోట్ల కొంత నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని పంటలు కూడా దెబ్బతిన్నాయి. ఇప్పుడిప్పుడే వరితో పాటుగా మరికొన్ని పంటలు కూడా చేతికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay
ఈ నేపథ్యంలోనే ఈ పంట నష్టానికి సంబంధించి అదేవిధంగా లోతట్టు ప్రాంతాల జలమయానికి సంబంధించి కూడా అయినప్పటికీ రానున్న రోజుల్లో ఇంకా ఇవాళ రేపు వర్షాలు కొనసాగనున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. సుమ.
okay Vikram, and Tirupati వెళ్దాం, మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, fengal effect ఎలా ఉంది అండ్ కొండపైన సిచ్యువేషన్ ఎట్లుంది?
తిరుపతి జిల్లా అంతా కూడా తిరుపతే కాకుండా తీరం వెంబడి ఉన్న సూళ్లూరుపేట, నాయుడుపేట, తడ, బిఎన్ కండ్రిగ, కాళహస్తి, అట్లాగే ఇంకా సత్యవేడు, నారాయణవనం, వరదయ్యపాలెం దాదాపు అన్ని చోట్ల కూడా ఎడతెరిపి లేకుండా వర్షం నిన్నటి నుంచి కురుస్తూనే వస్తూ ఉంది. దీంతో తిరుపతి జిల్లాలో జనజీవనం పూర్తిగా స్తంభించిందని చెప్పక తప్పదు. ప్రత్యేకించి నిన్న రాత్రి ఎక్కడైతే fengal తుఫాను తీరం తాకిందో అటు తర్వాత మరింత ముమ్మరంగా వర్షాలు కురుస్తూ వస్తుంది. ప్రత్యేకించి నియోజకవర్గాలు చూస్తుంటే తిరుపతి కాన్స్టిట్యున్సీ, అట్లాగే సత్యవేడు, ఇంకా శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట మీద చాలా తీవ్ర ప్రభావం,
సూళ్లూరుపేట మీద చాలా తీవ్ర ప్రభావం ఈ fengal effect కనిపిస్తూ ఉంది. ప్రధానంగా రికార్డు స్థాయిలో కొన్ని మండలాల్లో అయితే తడ, అట్లాగే సూళ్లూరుపేట, ఇంకా బిఎన్ కండ్రిగ, నారాయణవనం, వరదయ్యపాలెం ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో దాదాపు 15 సెంటీమీటర్ల మేర వర్షపాతం కూడా నమోదైందంటే నిన్నటి నుంచి వర్షం ఏ స్థాయిలో కురుస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రత్యేకించి తిరుమల పూర్తిగా కుండపోత వర్షంతో నిండిపోయిందని చెప్పక తప్పదు. మొన్న రాత్రి నుంచి తిరుమల కొండపైన భారీ వర్షం కురుస్తోంది. నిన్నంతా కూడా ఏకదాటిగా కుండపోత వర్షం కురిసింది. కొండపై నుంచి పెద్ద ఎత్తున వాటర్ అంతా కూడా తిరుపతికి వస్తున్న పరిస్థితి. మరోవైపు తిరుమల అంతా కూడా ఒక మొత్తం మంచు దుప్పటిలో మునిగిపోయిందని చెప్పక తప్పదు. అక్కడ రోడ్లు కూడా కనిపించిన పరిస్థితి తిరుమల కొండపై కనిపిస్తుంది. అంటే ఒక రకమైన ఆహ్లాదకర వాతావరణం అయినప్పటికీ భక్తులు మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి తిరుమల కొండపై చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ప్రజల నుంచి అంటే తిరుపతి నగరం అయితే పూర్తిగా జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. మొత్తం నగర కూడళ్ళంతా కూడా వాటర్తో నిండిపోయిన పరిస్థితి. ఇల్లు వదిలి ఎవరో బయటికి రాలేని స్థితి నిన్నంతా కూడా కొనసాగింది. అంటే దాదాపు సుమారుగా 36 గంటలకు పైగా నిరంతరాయంగా వర్షం తిరుపతిలో కురుస్తూనే ఉంది. చాలా కాలం తర్వాత ఇట్లాంటి ఒక పరిస్థితిని నగరవాసులు చవిచూస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది.
Okay,
సుమా.
thank you Murali.